నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati villagevlogs. ఇవాళ పొగమంచు తక్కువగా ఉందండి, బయట పోతే మంచు ఎక్కువగా ఉంది, దానికి తోడు చలి కూడా ఎక్కువగా ఉంది. అందుకే నేను తలకి గుడ్డ కట్టుకొని పని చేస్తున్నాను. ఈ చలికి గుడ్డ కట్టుకోకపోతే చెవుల్లోకి చల్లగాలి వెళ్ళి చెవులు నొప్పి వస్తాయి. అలాగే జలుబు, దగ్గు ఇవి కూడా ఇంకా విపరీతంగా అయిపోతాయండి. నాకు మొదలే కొంచెం జలుబు చేసింది, ఇంకా కట్టుకోకపోతే ఇంకా ఎక్కువైపోద్ది. ఇంకా ఉదయాన్నే లేచి బయట వాకిలి అంతా కడిగేసి ముగ్గు పెడుతున్నాను. ముగ్గు పెట్టిన తర్వాత ఇంట్లో పనులు ఏదన్నా చేసుకుంటానండి నేను. ఇంకా పిల్లలు లేలేదు. ఇవాళ నా అదృష్టం అనుకోవాలి. రోజు మా చిన్నోడు లేసేస్తాడు, కానీ ఇవాళ లేలేదు. నా పని నేను చేసుకుంటున్నాను. ఇంకా మా వారు చేలోకి వెళ్తుంటే సద్దన్నం టిఫిన్కి పెట్టేయమన్నాడు. ఇంకా టిఫిన్కి సద్దన్నం పెట్టేస్తున్నానండి. మా వారు ఇంకా చేలోకి వెళ్ళిపోయిన తర్వాత వంట చేసి జున్ను స్కూల్కి పంపించేశాను. మా అమ్మమ్మ వచ్చిందండి ఈరోజు నన్ను చూసిపోయేదానికి. మా అమ్మమ్మ వచ్చిన తర్వాత మా నాన్న కూడా అనుకోకుండా వచ్చాడు. చేప ఇచ్చారంట ఎవరో. ఆ చేప తీసుకొని కూరగాయలు, ఆకుకూరలు అన్నీ తీసుకొని నన్ను చూడడానికి మా నాన్న కూడా వచ్చాడండి. ఇంకా చిన్నోడైతే నా దగ్గరే ఉన్నాడు, తిరుగుతా అన్నాడు అక్కడక్కడేను. నేనైతే కూరగాయలు పెద్ద కొనండి, నాకు మా అమ్మ వాళ్ళే పంపిస్తారు. ఎప్పుడో ఏదో తీసుకుంటాను నేను ఇక్కడ, లేకపోతే ఎక్కువ మా అమ్మ వాళ్ళే తెస్తారు. లేకపోతే నేను వెళ్ళినప్పుడల్లా నేను తీసుకొచ్చుకుంటాను కూరగాయలు, అవే సరిపోతాయండి. ఇప్పుడు తెచ్చిన కూరగాయలు కూడా నాకు ఒక వారం పైనే వస్తాయి. ఇంకా నేను మా నాన్న తెచ్చాడు కదండి చేప, అది ఒకటికి 2 సార్లు కొంచెం ఉప్పేసి బాగా కడిగాను. తర్వాత కూర కలుపుతున్నానండి. ఈ చేపల కూరకి ఉప్పు, కారం, అలాగే చింతపండు ఇవన్నీ సరిపడినంత పడితేనే కూర బాగుంటుంది, లేకపోతే అంత టేస్ట్గా ఉండదండి. అందులో మా నెల్లూరు సైడ్ అయితే చేపల కూర చాలా అంటే చాలా ఫేమస్ కదా. నాకైతే ఫస్ట్లో కూర రాదు. ఫస్ట్ మా అక్క దగ్గర చూశాను, మా అక్క చెప్పింది ఇలా చేయాలి అలా చేయాలని. అప్పుడు నుంచి నేను కూడా చేస్తానండి. నేనైతే బాగానే చేస్తానండి కూర అయితేను. ఇంకా ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకొని కొంచెం చింతపండు మనం నానబెట్టుకున్నాం కదండి. తర్వాత దీంట్లో కావాల్సిన టమోటో, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి అవి తరిగి పెట్టుకున్నానండి. తరిగి పెట్టి కొంచెం తిరగమాత వేసి అవన్నీ వేసేసాను.
ఇంకా మళ్ళీ దీంట్లోకి పొడి చేయాలి. ఒక పక్క తిరగమాత పెట్టున్నానండి. ఇంకా చేపల కూరలోకి పొడి చేయాలి, మెంతుల పొడి. అదేనండి ఈ కూరకి అసలైన టేస్టు. ఇంకా నేను ఆ పొడి కోసం మెంతులు, ధనియాలు, కొంచెం ఆవాలు, జీలకర్ర అవన్నీ కొంచెం దోరగా వేపుతున్నాను. అవి వేపిన తర్వాత ఆ పొడి మిక్సీ పట్టేసానండి మెత్తగా. ఈ పొడి ఎక్కువ వేస్తే కొంచెం చేదు వాసన వస్తుంది, చేదుగా ఉంటుందండి కూర. అలానే తక్కువ వేస్తే బాగోదు, టేస్ట్గా ఉండదు. అందుకే కొంచెం మితంగా వేసుకోవాలి పొడి. ఇది వేసిన తర్వాత ఇంకా చేపలు కదపకూడదండి గంటితో. అలా కదిపితే అవి ఊడిపోతాయి. ఇంకా కొంచెం చిక్కగా వచ్చిన తర్వాత దింపేసుకోవాలి. తర్వాత మా నాన్న తెచ్చాడండి ఇవి కూడా జిలేబీలు. ఆ జిలేబీలు కొంచెం ఫ్రై చేసి పెట్టాను. ఇవాళ చేపల కూర అలాగే జిలేబీలు ఫ్రై చేశానండి. మా వారు మధ్యాహ్నం పని నుంచి వస్తున్నాడు, అదే చేలోకి వెళ్ళాడు కదా, ఆ పని చూసుకొని వస్తున్నాడు. ఇంక నేను వీడియో తీస్తుంటే నవ్వుతున్నాడు. ఏంటోనండి ఈ మంచు కాలం, ఉదయాలప్పుడు ఫుల్గా చలి, మధ్యాహ్నం టయానికల్లా బాగా ఎండ ఇలా స్టార్ట్ అయిపోయింది. ఇంక ఎండాకాలం కూడా ఇంకొక 10 డేస్లో బాగా ఎండలు కూడా మనకి స్టార్ట్ అవుతాయి. మీరు అనుకోవచ్చు ఈ మంచు కాలంలో చూడండి వీళ్ళు కిచిడికాయలతో రసం చేసుకొని తాగుతున్నారని. నేను మా వారు రాగానే అన్నం పెట్టేదాన్ని అడిగాను. అన్నం కాదు, తాగేదానికి ఏదో ఒకటి చేసి ఇవ్వు అని అడిగాడు. ఇంక ఇంట్లో ఈ కిచిడికాయలు ఉంటే అవి రసం చేసి ఇచ్చానండి. ఎందుకంటే ఉదయం నుంచి పనిచేసి వచ్చాడు కదా, ప్రాణం ఎలా ఉందో. ఇంకా ముందు ఈ రసం తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత భోంచేసాడండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.